హాయ్ అండి, ఈరోజు నేను meesho నుంచి నల్ల పూసల దండ అయితే ఆర్డర్ చేశానండి, లాంగ్. దీన్ని మనము ప్లెయిన్ శారీస్ పైన, నార్మల్ శారీస్ పైన, డైలీ వేర్ శారీస్ పైన, ఇలా పార్టీ వేర్ శారీస్ పైన అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. పైన నేను మీకు పిక్ పెట్టాను కదండి, అదే నేను బుక్ చేసిందనమాట. మనకు అదే వచ్చిందో లేదో చూద్దాం ఇప్పుడు. దీనికి నాకు కాస్ట్ 203 పడిందండి, 203 రూపాయలు పడింది. ప్యాకింగ్ అదంతా కూడా బాగానే ఉందండి. నేను బుక్ చేసినప్పుడు ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు బుక్ చేయలేదన్నమాట. meeshoలో రేటింగ్ చూశాను, బాగానే ఉంది. కొన్నిటికి ఆ చైన్స్ అవి తెగిపోయినట్టుగా వచ్చిండే రేటింగ్ అయితే. అలా ఏమన్నా వస్తుందేమో అనుకున్నా, కానీ బాగుందండి. చూస్తున్నారు కదా మీరే, అనుకున్నట్టే వచ్చిందనమాట. నాకైతే దాన్ని చూడంగానే ఇంత లాంగ్ ఉంటుందా అనిపించింది. మేబీ లాంగ్ chain అంటే ఇలానే ఉంటుందేమో, నేను ఎప్పుడు వేసుకోనందుకు నాకు అలా అనిపించిందేమో మరి. కానీ బాగానే లాంగ్ ఉందండి, పిక్లో ఉన్నట్టే వచ్చింది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కోడ్ చెప్పమంటే చెప్తానండి, పెడతానండి, లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తుంది. మ్యాక్సిమం నేను meeshoలో ఇప్పటిదాకా ఆర్డర్ చేసినవన్నీ మంచిగానే వచ్చాయండి, ఏది డ్యామేజ్ రాలేదు. రిటర్న్ కూడా ఏం పెట్టలేదు, నేను ఎక్స్చేంజ్ ఏం పెట్టలేదు. కలర్ అవన్నీ సేమ్ వచ్చాయండి, చూడ్డానికైతే బాగుంది, కొంచెం గోల్డ్ టైప్లోనే కొడుతుందనమాట. దీన్ని ఎవరైనా వేసుకోవచ్చండి, అమ్మ వాళ్ళే వేసుకోవాలి, మనం వేసుకోవద్దని ఏం లేదు. మన శారీకి వేసుకున్న దాన్ని బట్టి మ్యాచ్ అవుతే వేసుకోవచ్చు. దీన్ని నేను బయట ఎప్పుడు కొనలేదండి. దీనికి ఇంతే కాస్ట్ ఉంటుందా లేదంటే తక్కువ పడిందా చెప్పండి తెలిసిన వాళ్ళు ఎవరైనా. నేనైతే ఓకే ఓకే అనుకుంటున్నా. బయట కూడా నాకు తెలిసి ఇదే రేటు ఉంటుందని అనుకుంటున్నానండి నేనైతే. మీకు ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. ఈ చైన్కి సంబంధించి ఇంకా 4 ఉన్నాయండి, అందులో మన ఇష్టం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.